Trinath Kathari స్వీయ దర్శకత్వం, నటనలో వచ్చిన Itlu Mee Yedava సినిమా రివ్యూ ఇక్కడ ఉంది. ఆవారా అబ్బాయి శ్రీను, మనస్విని ప్రేమ కథలో తండ్రి అభ్యంతరం, 30 రోజుల ఛాలెంజ్ వంటి మలుపులు ఎలా ఉన్నాయో, సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందా లేదా ఈ పూర్తి సమీక్షలో తెలుసుకుందాం. Trinath Kathari హీరోగా నటిస్తూ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన సినిమా Itlu Mee Yedava. Sanjeevani Productions బ్యానర్పై Bellary Shankar నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కింది. Sahithi Awancha హీరోయిన్గా నటించింది. ఈ సినిమా నవంబర్ 21వ తేదీన రిలీజ్ అవుతుండగా ముందు రోజే ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, శ్రీను 6 ఏళ్లుగా పీజీ చదువుతూ ఆవారాగా తిరుగుతూ ఉంటాడు. ఆ కాలేజీలో మనస్విని జాయిన్ అవ్వడంతో ఆమెతో ప్రేమలో పడతాడు. ఆమె చుట్టూ తిరిగి ఆమెని మెప్పించేలా మారి మనుని ప్రేమలో పడేస్తాడు. ఎప్పుడూ ఎదవలా తిరిగే కొడుకు బాగుపడుతుండటంతో శ్రీనులవ్లో పడ్డాడని తెలుసుకుని అతని తండ్రి మను తండ్రి దగ్గరకు వెళ్లి పెళ్లి సంబంధం అడుగుతాడు. కానీ నా కూతురు నీ కొడుకు వల్లే మారిపోయింది, అసలు అలాంటి ఎదవకు పిల్లనిస్తారా అని తిట్టి పంపిస్తాడు. దీంతో శ్రీను మను వాళ్ళింటికి మాట్లాడదామని వెళ్తే ఈ ఇష్యూ కాస్త ఓ డాక్టర్ వద్దకు వెళ్తుంది. శ్రీనుని 30 రోజులు మను తండ్రితో ఉండాలని, అప్పటికి శ్రీను నిజంగా ఎదవ అని తెలిస్తే ఈ ప్రేమ వదిలేయాలని డాక్టర్ ఛాలెంజ్ పెట్టడంతో శ్రీను, మనులు, మను తండ్రి ఒప్పుకుంటారు. మరి శ్రీను 30 రోజుల్లో మంచోడు అనిపించుకుంటాడా, ఎదవ అనిపించుకుంటాడా? ఈ 30 రోజుల్లో ఏం జరిగింది? శ్రీను, మనుల పెళ్లి జరుగుతుందా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. గతంలో బొమ్మరిల్లు సినిమాలో హీరోయిన్ హీరో వాళ్ళింట్లో తమ ప్రేమ కోసం ఉండటం అనే కాన్సెప్ట్ని రివర్స్ చేసి ఇక్కడ 30 రోజులు హీరోని హీరోయిన్ వాళ్ల నాన్నతో తిరగాలి అనే కాన్సెప్ట్ రాసుకున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా రొటీన్ లవ్ సీన్స్, కాలేజీ సీన్స్తో బోర్ కొట్టిస్తారు. కొన్ని కొన్ని సీన్స్ రాసుకుని వాటిని అతికించినట్టు ఉంటుంది. శ్రీను, మనుల ప్రేమ ఇంట్లో తెలిసిన దగ్గర్నుంచి కథ ఆసక్తిగా సాగుతుంది. ఇంటర్వెల్కి 30 రోజుల ఛాలెంజ్తో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా హీరో, హీరోయిన్ వాళ్ల నాన్న చుట్టూ, నాన్న, బాయ్ ఫ్రెండ్ మధ్యలో నలిగిపోతూ హీరోయిన్ చుట్టూ కథ తిరుగుతుంది. సెకండ్ హాఫ్లో కూడా కొన్ని సీన్స్ అవసరమా అనిపిస్తాయి. కామెడీ చేయాలని ట్రై చేశారు కానీ ఎక్కువ వర్కౌట్ అవ్వలేదు. క్లైమాక్స్ ఊహించలేరు. ప్రీ క్లైమాక్స్ కాస్త ఎమోషనల్గా ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం కథని నడిపించిన దానికి భిన్నంగా బాగా రాసుకున్నారు. క్లైమాక్స్ కోసం సినిమా మొత్తం చూడాల్సిందే. టైటిల్కి తగ్గట్టు సినిమా మొదట్నుంచి చివరి వరకు హీరో ఎదవ ఎదవ అని అనిపించుకుంటూనే ఉంటాడు. ఎదవ అని పిలిపించుకునేవాళ్లంతా ఎదవలు కాదు అని చెప్పడానికి ఈ సినిమా తీశారేమో. ఓ పక్క దర్శకుడిగా సినిమా తీస్తూనే మరోపక్క హీరోగా బాగానే నటించాడు త్రినాథ్. చబ్బీగా క్యూట్గా హాఫ్ శారీలలో కనిపిస్తూ తెరపై అందాన్ని తీసుకొచ్చింది సాహితీ. అందంతో పాటు నటనతో కూడా మెప్పించింది. ఎప్పుడు తిడుతూ ఉండే తండ్రి పాత్రలో Goparaju Ramana, కూతురు కోసం ఆలోచించే తండ్రి పాత్రలో దేవిప్రసాద్. ఇద్దరూ వారి పాత్రల్లో ఒదిగి నటించారు. డాక్టర్ పాత్రలో Tanikella Bharani గెస్ట్ అప్పీరెన్స్ ఇచ్చి ఆ పాత్రలో బాగానే సెట్ అయ్యారు. నవీన్ నేని, ప్రభావతి, మధుమతి మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు, సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగానే ఉన్నాయి. బీచ్లో సీన్స్, సాంగ్స్లో మాత్రం విజువల్స్ అద్భుతంగా చూపించారు. పట్నాయక్ తన పాత స్టైల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పాటలు ఇవ్వడంతో ఇవన్నీ ఎక్కడో ఆయన పాత సినిమాల్లోనే విన్నాము అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ పాటలు మాత్రం వినడానికి బాగానే ఉన్నాయి. బొమ్మరిల్లు కాన్సెప్ట్ని మార్చి కొత్తగా రాసుకుని రొటీన్ సీన్స్తో మంచి క్లైమాక్స్తో రాసుకున్నాడు దర్శకుడు.
నిర్మాణపరంగా సినిమాకు కావాల్సినంత ఖర్చు పెట్టారు. మొత్తంగా ఇట్లు మీ ఎదవ సినిమా బొమ్మరిల్లుని రివర్స్ చేసి రాసుకున్న ఓ లవ్ స్టోరీ. ఓ సారికి టైంపాస్ కోసం చూడొచ్చు. ఈ సినిమాకు 2.5 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా ఇట్లు మీ ఎదవ సినిమా కొన్ని కొత్త పాయింట్లు ఉన్నా రొటీన్ సీన్స్తో సాగింది. ప్రేమ కథలో వచ్చే మలుపులు, క్లైమాక్స్ కొంత ఆసక్తిని కలిగిస్తాయి. ఒకసారి చూడగలిగే చిత్రమిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.